హలో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చి మటన్ బిర్యానీ అలానే మటన్ కర్రీ. ఇది వచ్చి వెంకటగిరిలో మా అత్తగారింటికాడ ఫ్యామిలీ అంతా కలిసి ఒక అకేషన్లో హ్యాపీగా చేసుకున్న వంట వంట వీడియో. అద్భుతంగా వచ్చింది వంట కూడా. మా అత్తగారింటికాడ హ్యాపీగా అందరం కలిసి అంతా ఏ అకేషన్ అయినా కూడా అందరం సరదాగా పాలు పంచుకొని వంటలు కానీ ప్రతిదీ కూడా చేసుకొని సరదాగా తిని ఒక సినిమాకు షికారు చేస్తాము. ఇంకా వీడియో విషయానికి వస్తే టమాటాలు, ఆనియన్లు మటన్ కర్రీకి అలానే మటన్ బిర్యానీకి కావాల్సినట్టు నేను మా బావ ఇద్దరం కట్ చేసి ఇంకా నేనైతే స్టవ్ వెలిగించి వంటలోకి వెళ్ళిపోయాను. ఫస్ట్ మటన్ కర్రీకి కావాల్సిన మటన్ ముక్కలు పది కేజీలు తీసుకొని బాగా అయితే ఉప్పు పసుపు వేసి బాగా ఉడకబెట్టేసాము. దాంట్లోనే టమాటా, ఆనియన్స్ అలానే మిరప్పొడి, ధనియాల పొడి అన్ని పొళ్ళు కూడా ఒకేసారి కలిపి అదైతే ఉడకబెట్టేస్తాము. ఇవి వచ్చి మటన్ బిర్యానీకి ముక్కలు. ఇవి కూడా ఇంకొక పక్క ఉడకబెట్టి తొందరగా స్పీడ్గా వంట అయిపోవాలంటే పెద్ద వంటలు చేసేటప్పుడు అన్నీ అన్నీ రన్నింగ్లో ఉంటేనే వంటలన్నీ. ఇంకపోతే మటన్ కర్రీ మేము చేసేటప్పుడు మసాలా తనిగా ఆయిల్లో ఫ్రై చేసుకొని మటన్ కర్రీలో కలిపి మళ్ళీ ఒక పది నిమిషాలు వదిలేస్తే ఉడకబెడితే ఈ ఫ్లేవర్ ఆ ముక్కలకు బట్టి నీట్గా అయితే పులుసు రెడీ అయిపోతుంది మటన్ కర్రీ. ఇంకా తర్వాత అయితే బిర్యానీ స్టార్ట్ చేసాము. బిర్యానీ పాత్ర పెట్టేసి అలానే పచ్చిమిర్చి, కొన్ని బిర్యానీ ఆకు, బిర్యానీ సామాన్లు అవి ఉంటాయి కదా, పప్పులు దినుసులు అవి వేసేసి అవి అయితే రోస్ట్ చేసి అలానే అల్లం పేస్ట్ కూడా వేసేసి కొద్దిగా పుదీనా వేసుకొని ఇంకా ఆనియన్స్ వేసి రోస్ట్ చేయడమే. ఎంత బాగా ఈ ఫ్లేవర్ రోస్ట్ చేస్తే అంత బాగుంటుంది. పోతే మెయిన్ గుర్తుపెట్టుకోండి, కస్తూరి మెంతి వేస్తే మటుకు వాసన అద్భుతంగా వస్తుంది. అలానే ఆ స్మెల్ అయితే దుమ్ము లేసిపోతుంది. మన ఇంట్లో బిర్యానీ అని మన ఈది మొత్తం తెలియాలంటే కస్తూరి మెంతి వాడాల్సిందే. ఎవరినైనా మనం ఊరించాలంటే అంత అంత వాసన అంత గుమగుమలాడుతుంది బిర్యానీ కూడా. ఆ పచ్చిమిరపకాయ అలానే ఆ కస్తూరి మెంతి ఫ్లేవరే దుమ్ము లేసిపోతాయి, అంత అద్భుతంగా అనిపిస్తుంది. బిర్యానీ ఆకులు ఎన్ని వేసుకున్నా కూడా ఇబ్బంది లేదు. ఆయిల్లో రోస్ట్ చేయడం వల్ల అది ఆగి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదనమాట. బాగా రోస్ట్ చేయాలి అంటే ఒక నైంటీ పర్సెంట్ బాగా రోస్ట్ చేసి తర్వాత ఉడికిన ముక్కలు ఎత్తేసి వేసేయడమే. బాగా ఆ మసాలా ఫ్లేవర్ ఈ ముక్కలకు పట్టే విధంగా బాగా అయితే అలా ఇలా తిప్పాలి, కలపాలి. కొద్దిసేపు ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు నీట్గా ఆ మసాలా ఈ ముక్కలకు పడితే ఈ వాసనతో దానికి వస్తుంది, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. పైగా మటన్ బిర్యానీ అంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి, ఎంతో అద్భుతంగా ఉంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా తయారవుతూ ఎంత బాగుందో, చూస్తుంటేనే ఆ ముక్కలు తినేయాలనిపిస్తుంది. మటన్ బిర్యానీ ఎవరికి ఫేవరెటో కూడా ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మటన్ బిర్యానీ అంటే నాకు చాలా బాగా ఇష్టం. ఇకపోతే కొద్దిగా పెరుగు యాడ్ చేసుకోవాలి.
ఇంకా అదొకటే క్లైమాక్స్ ఉండేది. ఆ పెరుగు యాడ్ చేసేది ఎప్పుడంటే మనం ఆ ముక్కలు అవన్నీ బాగా రోస్ట్ చేసి ఇంకా ఎసురు నీళ్లు పోస్తాం కదా, దానికి ముందు కొద్దిగా ఒక కప్పు పెరుగు వేసుకొని ఒక ఫైవ్ ఒక ఫైవ్ నుంచి సెవెన్ మినిట్స్ బాగా దాంట్లో రోస్ట్ చేస్తే సరిపోతుంది. కొంతమంది ముందే కలుపుతారు, నాకెట్టు నాకు ఇట్టే అలవాటు. ఆ ఫ్లేవర్ ఆడికి నీట్గా బాగా సెట్ అయిపోతుంది. ఇంకైతే కొద్దిగా కారం తక్కువ అనిపిస్తే కొద్దిగా వేసి ఇంకొద్దిగా పెరుగేసి కలిపేసి నీట్గా అయితే రెడీ చేసి తర్వాత ఎసురు పోసేయడమే. మేము ఎక్కువ బాస్మతి వాడతాము. బాస్మతి బియ్యానికి వచ్చి ఒక గ్లాసు బియ్యానికి ఒకటిన్నర గ్లాసు వాటర్ వేయాలి. ఆ కొలత ప్రకారం ముందుగానే నీళ్లు తీసి పెట్టుకొని అలానే ఒక పక్క వంట స్టార్ట్ చేసేటప్పుడే బియ్యము నానబెట్టుకోండాలి. తర్వాత ఎసురు పోసేసి ఎసురు బాగా తెల్లినాక ఇంకైతే బియ్యం అయితే వడగట్టి దాంట్లో వేసేయడమే. ఉప్పు కూడా ముందుగానే కరెక్ట్గా చూసుకోండి, బియ్యం వేయక ముందుగానే చూసుకోవాలి, మళ్ళా ఎత్తిపోతుంది వ్యాపారం. ముందుగానే చూసుకుంటేనే ఆ ఉప్పు కూడా కరెక్ట్గా పడుతుంది. చూసుకొని ఇంకైతే బియ్యం వేసేయడమే. ఈ బియ్యం వేసేటప్పుడు నాకు ఒక్కరు ఓపిక అయిపోయింటే మా సిస్టర్ని ఆ బియ్యం వడగట్టేసేయమని చెప్పాను. అందరం కలిసి హ్యాపీగా సరదాగా ఫ్యామిలీ అంతా సంతోషంగా వంటలు చేసుకొని అందరం అదొక పండగ వాతావరణమే మేమందరం ఎప్పుడు కలిసినా కూడా. ఇంకైతే బిర్యానీకి అయితే క్లైమాక్స్కి వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో. బాస్మతి అంటే ఆ పొడుగు పొడుగ్గా ఉంటాయి కాబట్టి రైస్ చూసేదానికి కూడా చాలా బాగుంటుంది, తినేదానికి కూడా బాగుంటుంది. ఆ కలర్ఫుల్గా అద్భుతంగా వచ్చింది. పోతే ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికాక మూత పెట్టి మనం ఒక్క ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి వదిలేస్తే బిర్యానీ అయితే అద్భుతంగా ఉంటుంది. ఎక్కువ చెమ్మ లేకుండా అలా ఎక్కువ డ్రై లేకుండా సూపర్గా ఉంటుంది. ఇంకా పోతే ప్లేట్లో అయితే సర్వ్ చేసాను ఒక్కొక్కరికి. ఒక పక్క మటన్ బిర్యానీ, అలానే మటన్ కర్రీ, ఇంకొక పక్క పెరుగు చట్నీ, అట్ట అందరికీ సర్వ్ చేసి ఈ విధంగా ప్లే ఈ పేపర్ ప్లేట్లో అయితే సర్వ్ చేసాను. ఎందుకంటే అందరూ హ్యాపీగా తినేసి ఎత్తుకొని పోయి పారేయచ్చు. అన్నీ కడగాలంటే జనం ఎక్కువ ఉన్నప్పుడు ఈ పాత్రలు కడగడానికి ఆడవాళ్ళకి టైం అయిపోతుంది. అందుకని ఈ విధంగా ప్లాన్ చేసుకున్నాము ఇంట్లో. మా అబ్బాయిలు మా అల్లుళ్ళు అందరం సరదాగా హ్యాపీగా దాదాపు ఇరవై మంది టీము అందరం సంతోషంగా ఈ అకేషన్ అయితే పూర్తి చేసుకొని ఈ మటన్ బిర్యానీ మటన్ కర్రీతో అయితే దుమ్ము లేపాము. చాలా బాగొచ్చింది టేస్ట్ కూడా. అలానే కుకింగ్ చేయడం, వంట చేయడం ఎవరెవరికి ఇష్టమో, అది ఎంతమందికి హాబీయో కూడా వీలైతే నచ్చితే ఒక కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మటుకు ఒక కామెంట్ చేయండి. మనం హ్యాపీగా వంటలు ఆడవాళ్ళతో కూడా కలిసి హెల్ప్ చేస్తుంటే వాళ్ళు కొంచెం రిలాక్స్ ఫీల్ అవుతారు. జనం ఎక్కువ అయ్యే కొద్దికి ఆడవాళ్ళకి ఫుల్ కష్టమే వంటలు అంటే. మనం కొద్దిగా హెల్ప్ చేస్తే మగవాళ్ళు చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్, జై హింద్.